Hello friends, welcome back to Rachoori's_vlogs. ఈరోజు ఎంతో కరకరలాడే రుచికరమైనటువంటి మసాలా ఘాటుతో ఉండేటువంటి గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బియ్యపిండిని జల్లెడతో జల్లించుకోవాలి. బొబ్బరి పప్పును ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలండి గారెలలో వేసుకోవడానికి. నేను బొబ్బరి పప్పు వేసినటువంటి గారెలను చేస్తున్నాను, ఇందులో నేను పల్లీలు వేయట్లేదు. ఈ బొబ్బరి పప్పును నానబెట్టుకోవాలి 4 గంటల తర్వాత నువ్వులను గాలిచ్చి పెట్టుకోవాలి. నేను ఒక 3 కేజీల గారెలకు చూపిస్తున్నాను. వాటికి సరిపోయేంత వెల్లుల్లిపాయలు, ధనియాలు, ఇదే అండి సీక్రెట్ ఇంగ్రీడియంట్, లవంగాలు వేసుకోవాలి. చాలా ఘాటుగా రుచి కూడా బాగుంటుంది తింటుంటే. జీలకర్ర ఇవి వేసుకొని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. మనము జల్లెడ పట్టుకున్నటువంటి బియ్య పిండిలో రుచికి తగినంతటువంటి కారము, ఉప్పు వేసుకోవాలండి. ఇందులోనే మనం గాలిచ్చి పెట్టుకున్నటువంటి నువ్వులని వేసుకోవాలి. చుట్టూ తిప్పుకుంటూ వేసుకోవాలి, ఒకటి దగ్గర వేసుకోకుండా. మనం నానబెట్టుకున్నటువంటి బొబ్బరి పప్పును కూడా వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎంత మంచిగా వేసుకుంటే అంత వాసన వస్తుంది, బాగుంటుంది. కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఉంటే ఉల్లాకు కూడా వేసుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసుకోండి, మిక్సీ పట్టండి. ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటేనే పప్పు కానీ నువ్వులు కానీ ఆకులు కానీ మనము ఆ గారప్ప చేసుకునేటప్పుడు మంచిగా వస్తాయి. అప్పప్పకి గింజలు కానివ్వండి, ఆకులు కానివ్వండి మంచిగా వస్తాయి. అందుకే ముందుగా ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, జీలకర్ర అవి ఉన్నాయి కదండి, అవి వేసి కలుపుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం నేను కారపొడి వేసాను, కొంచెం మిరపకాయలు వేసానండి. ఇవంతా పిండికి పట్టుకునే విధంగా మంచిగా రెండు చేతులతోటి నేను చూపిస్తున్న విధంగా అంటూ కలుపుకోండి. అలా కలుపుకుంటూనే పిండికి ఆ ఘాటు అనేది, స్పైసీనెస్ అనేది పడుతుంది. ఒక స్టవ్ పైన పిండిలో పోయడానికి నీళ్లను వేడి చేసుకోండి. ఆ వేడి అయిన తర్వాత నీళ్ళను కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఉప్పాలి. మొత్తం ఒకటేసారి కాదండి, ఉప్పడం అంటే జస్ట్ పిండి తడిచేంత వరకే కలుపుకొని పొడి పొడిగా కలుపుకునేంత వరకు కలుపుకొని వేడి నీళ్ళతో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ పిండి అనేది నాని మనము గారె అనేది చేసేటప్పుడు సాగుతుంది అన్నమాట, పలగకుండా అప్ప ఒత్తేటప్పుడు మంచిగా సాగుతూ ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ముద్దలుగా చేసుకోవాలండి. ఈ ముద్దలను కొన్నిటిని ఒక 20 ముద్దలను అలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంత పిండి ఒకటేసారి చేసుకుంటే ఎండిపోతే పగులుతుంది, బాగుండదు. ఎప్పటికప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఒక అర కేజీ ముద్ద అంత పిండిని తీసుకొని కలుపుకుంటూ ముద్దలు పిసుక్కోవాలి. మీ దగ్గర ప్రెస్ ఉంటే ప్రెస్ మీద ప్రెస్ చేసేయండి, ఒత్తండి. నాకు మా బాబు ఒత్తాడు, <laughs> బాబు ఒత్తాడు. అలా మధ్యలో హోల్ పెట్టుకుంటూ ఉంటే మంచిగా కాలుతుంది, అప్ప అనేది మంచిగా కాలుతుందండి. అలా ప్రెస్ ఉన్న వాళ్ళు ప్రెస్ మీద చేసుకోండి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కింద కూర్చోలేరు కాబట్టి నేను టీపాయ్ మీద వేసుకోవచ్చు. నేను టీపాయ్ వేసుకొని చేసుకున్నాను. ఇలా చేతుల మీద కూడా ఒత్తుకోవచ్చు అండి. కవర్ వేసి చేతులతోటి కూడా ఒత్తుకోవచ్చు. అప్ప మనము ముందే ముద్ద పిసికి పెట్టుకున్నాం కాబట్టి అప్ప అనేది సాగుతుంది, బాగుంటుంది. ఇలా రంధ్రం పెట్టేసి పెడితే అప్ప మంచిగా వస్తుంది, మంచిగా వేగుతుంది. ఒక ముకుడు పెట్టుకొని నూనె వేసుకొని అది కాగే అంతవరకు వేడి చేయండి. నూనె మంచిగా వేడైతేనే అప్ప అనేది మనం వేయగానే నూనెలో తేలుతుంది. ఈ వేడైనటువంటి నూనెలో అప్పలని వదలాలండి. ఎంతవరకు అయితే ఎక్కువ వేసుకోవద్దు, డొల్లలు పోతాయి, అంటే వంకర పోతాయి అన్నట్టు. ఒక 3 4 మన నూనెని బట్టి వేసుకోండి, సరిపోతుంది. అలా వేసుకోగానే అవి మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి. వేడిగా ఉంటేనే నూనె అప్ప అనేది మంచిగా తొందరగా కాలుతుంది. మెల్లిగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒకటేసారి వేసినాకనే కలపొద్దండి. కొంచెం అయిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత మెల్లిగా తిప్పుతుంటే ఆ అప్ప అనేది విరిగిపోదు, గారప్ప మంచిగా వస్తుంది. అలా తిప్పుతూ ఉంటే కొంచెం పొంగడం కూడా పొంగుతుందండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, సిమ్లో అసలుకే పెట్టుకోవద్దు. కొంచెమే అప్ప వేస్తాము, ముక్కుడు చిన్నగా ఉన్నదంటే మీడియం ఫ్లేమ్లో కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మన ముకుడుని బట్టి, మనం వచ్చే స్టవ్ మంటను బట్టి ఉంటుంది. ఇలా నిదానంగా నూనె కింద పడకుండా కాల్చుకోవాలి. కరకరలాడుతూ బాగుంటాయండి ఇవి. బొబ్బరిపప్పు గారెలు చాలా బాగుంటాయి రుచికి, కరకరలాడుతూ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. నిదానంగా కాలుతూ ఉంటాయండి. అసలు గారెలు అంటే ఎంతమందికి ఇష్టం అండి, చాలా బాగుంటాయి కదా. ఈ గారెలలో చికెన్ పెట్టుకొని తిన్నా, టీలో వేసుకొని తాగినా కూడా చాలా బాగా ఉంటాయి కదండి గారెలు రుచికి. మేము మాకు అది అలవాటే అండి, మేము కూడా తింటాము, చాలా ఇష్టము. ఈ విధంగా గారెలను మంచిగా తిప్పుతూ కాలుస్తూ ఉంటే అవి చాలా బాగా వేగుతాయండి. కరకరలాడే గారెలు రెడీ అవుతాయి. ఈ వేగిన తర్వాత ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.